నమస్తే, బ్యాక్ టు బ్యాక్ న్యూస్. నా పేరు గోవింద్. ఈసీ ఆదేశాలను తుంగలో తొక్కినా పట్టించుకోని అధికార యంత్రాంగం. ఏ రాజకీయ పార్టీలకు ఎన్నికల ప్రచార నిమిత్తం ప్రభుత్వ కొలువులో ఉన్న ఉద్యోగులు వెళ్లకూడదు అని ఆదేశాలు ఉన్నప్పటికీ అధికారులు మాటలు బేఖాతరు చేసిన వైనం. అధికారులకు ఫిర్యాదు చేసినా చూసి చూడనట్లు వ్యవహరించడంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న ప్రజానికం. ఇక వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం వెంకటరమణపేట గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న రేషన్ డీలర్ ఆవాల కృష్ణ ఇలా ఎందరో ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ ప్రభుత్వ జీతభత్యాలు తీసుకుంటూ రాజకీయ పార్టీలకు ప్రచారంలో పాల్గొంటున్నారు. స్థానిక అధికారులకు విషయం తెలియపరిచినప్పటికీ తూతూ మంత్రంగా ఎంక్వైరీ చేయటం పలు అనుమానాలకు దారితీస్తూ ఉంది. ఇప్పటికీ అయినా ఈసీ అధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో దర్యాప్తు నిర్వహిస్తారని, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తూ మీడియాకు తెలిపారు.